రెనే హాస్పిటల్లో అధునాతనమైన గుండె శస్త్ర చికిత్స విజయవంతం. అక్టోబర్ చివరి వారంలో రోబోటిక్ టెక్నాలజీ ద్వారా కీలు మార్పిడి చికిత్స రెనే హాస్పిటల్లో ప్రారంభం. కేవలం మెట్రోపాలిటన్ పట్టణాలకు మాత్రమే పరిమితమైన మిక్స్ అనగా minimally invasive cardiac surgery, Minimally Invasive Cardiac Surgery, నేడు స్థానిక రెనే హాస్పిటల్లో సీనియర్ రోబోటిక్ మరియు MICS కార్డియోథొరసిక్ సర్జన్ డాక్టర్ రవికుమార్ విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
బట్టి ఆ అబ్బాయికో అమ్మాయికో ఉండే ఆయాసము, సిమ్టమ్స్ బట్టి మనకు వేరీ అవుతూ ఉంటుంది. సో కొన్ని హోల్స్ మనం ఇక్కడ రెనీ హాస్పిటల్లోనే ఇంతకుముందు మేము మీ అందరితో కలిసాము. మనం ఇంతకుముందు 900 గ్రాముల బేబీకి కూడా మనం యాంజియోగ్రామ్ ద్వారా మనం బటన్ క్లోజర్ చేసాం, డివైస్ క్లోజర్ చేసాం. 900 గ్రామ్స్ బేబీకి నుంచి వెళ్ళి 3 కిలోలు, 5 కిలోలు, 6 కిలోలు, ఏ వెయిట్ అనేది మనకు సంబంధం లేదు. మనం యాంజియోగ్రామ్ ద్వారా ఆపరేషన్ అనేది చేస్తాం. హోల్ ఆపరేషన్స్ పుట్టిన పిల్లలకి హోల్స్ ఉంటే వెయిట్తోని మనకు సంబంధం లేదు. వెయిట్ పెరగాలి, వెయిట్ రావాలి అనేది ఒక 10-20 సంవత్సరాల కింద ముచ్చట. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు మీరు నమ్మరు, మీరు మెడకేసుకునే ఇది ఉంది కదా, మన ఇయర్ ఫోన్ అంత సన్నగానే ఉంటాయి మన వైర్స్ అన్ని, కెథెటర్స్ అన్ని. దాని నుంచెల్లే మనం డివైస్ అనేది పంపించేస్తాం. సో ఇప్పుడు మన అడ్వాన్సెస్ అంతా ఉన్నాయి. మన రెనీ హాస్పిటల్లో స్వామి సార్ అన్ని ఫెసిలిటీస్ పెట్టారు. 4 French, 3 French catheters అంటాం. ఓన్లీ 3 ఫ్రెంచ్, 4 ఫ్రెంచ్ కెథెటర్స్తోనే మనం అన్ని రకాల డివైస్ క్లోజర్స్ చేయగలిగే ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. సో వెయిట్తో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు. Hole favourable for device closure ఉంటే మనం డివైస్ చేస్తాం. లేదు కొంచెం పెద్ద హోల్ ఉంది, డివైస్ అక్కడ ఫిట్ అయ్యే పరిస్థితుల్లో లేదు అంటే రవికుమార్ సార్ మనకు ఓపెన్ హార్ట్ చేస్తారు. ఓపెన్ హార్ట్ అంటే ఇప్పుడు మనం మిక్స్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు దాదాపు మిక్స్లోనే చేసేనికి, నెక్స్ట్ కేసెస్ అన్ని మిక్స్లోనే చేసేనికి ప్రయత్నం చేస్తాం.
ఎప్పుడు జరిగింది సార్ సర్జరీ తనకి, అబ్బాయికి?
సార్, సాటర్డే 3 రోజుల క్రితం జరిగింది మేడం.
ఎట్లుంది రికవరీ ఇప్పుడు అంతా?
రికవరీ బాగుంది మేడం, రికవరీ బాగుంది.
నిన్ననే డిశ్చార్జ్ చేశారు, కానీ ఈ ప్రోగ్రామ్ కోసం
డిశ్చార్జ్ ప్రోగ్రెస్
ఈయన ప్రోగ్రామ్
ఒకరోజు ఆపాల్సి వచ్చింది.
వాళ్ళ మాటలో.
పర్లేదు, మొన్న మాట్లాడు.
పర్లేదు.
సరే.
సార్, ఒకసారి బాబు దగ్గర తీసుకోండి.
Here. I am Dr. Ravi Kumar, cardiothoracic surgeon, minimal invasive and robotic surgeon, working as a consultant in Brain Hospital, Karimnagar. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనం మీట్ అవడానికి కారణం న్యూ టెక్నాలజీ, అంటే మినిమల్ ఇన్వాజివ్ కార్డియోథొరాసిక్ సర్జరీ. ఈ సర్జరీ యాక్చువల్గా ఈ సర్వీసెస్ అవైలబిలిటీ ఉండేది మెట్రోపాలిటన్ సిటీస్లోనే. Tier 2, tier 3 cities is not available. Surgeons కూడా రేర్గా ఉంటారు, వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. కానీ ఈ సర్వీస్ని మన చైర్మన్ గారు బంగారు స్వామి, డాక్టర్ బంగారు స్వామి గారు ఈ కరీంనగర్ పీపుల్కి డోర్ దగ్గర, అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అది ఇంత ఈజీ జాబ్ కాదు. Thanks to our chairman Bangaru Swamy గారు, because minimal invasive is a new technology, world class technology will not provide unless otherwise there is a vision to service the people. So very very thank to our chairman Doctor Bangaru Swamy గారు. అది ఈ టెక్నాలజీ వల్ల ఉపయోగం ఏంటి అంత ఎందుకు గొప్పగా చెప్పుకుంటున్నానంటే, గత 50 సంవత్సరాలుగా cardiothoracic surgery conventional like breast bone అంటాం, ఈ స్టర్నాటమీ చేసి చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా టీనేజ్ వాళ్ళకైనా ఆ రూట్ ద్వారానే అన్ని సర్జరీలు చేస్తాం, సింపుల్ సర్జరీ, కాంప్లికేటెడ్ సర్జరీ అని. అయితే ఇప్పుడు రూట్ ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఈ సెంటర్లో కాకుండా సైడ్ ఎందుకు చేయాలి అంటే, ఈ సర్జరీ చేయటం వల్ల ఏమవుతుందంటే షుగర్ పేషెంట్స్కైనా వాళ్ళకి ఆ బోన్ కట్ చేసి కుట్టడం వల్ల హీల్ అవడానికి టైం ఎక్కువ పడుతుంది. టూ వీక్స్ నుంచి 4 వీక్స్ వరకు పడుతుంది. అదొక కాంప్లికేషన్. దాంతో పాటుగా హాస్పిటల్ స్టే ఎక్కువ, పెయిన్ ఎక్కువ, రిటర్న్ టు the work. ఎవరైనా వర్క్ చేసిన వాళ్ళకి సర్జరీ చేస్తే వాళ్ళు వర్క్ నార్మల్ వర్క్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. ఈ కాంప్లికేషన్ దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఆల్టర్నేటివ్ రూట్ చూశారు. అదే న్యూ టెక్నాలజీ ద్వారా బోన్ కటింగ్ లేకుండా మజిల్స్ కట్ చేస్తూ, రిబ్స్ కట్ చేస్తూ, రైట్ సైడ్ నుంచి కానీ లెఫ్ట్ సైడ్ నుంచి కానీ చిన్న ఇన్సిషన్తో సర్జరీ చేస్తారు. దాన్నే మినిమల్ ఇన్వేజివ్ కార్డియోథొరాసిక్ సర్జరీ అంటారు. అంటే దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి? ఈ కన్వెన్షనల్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఇన్సిషన్ పెద్దగా ఉంటుంది, బోన్ కట్ చేయాలి, దానివల్ల పెయిన్ ఎక్కువగా ఉంటుంది, రికవరీ టైం ఎక్కువ తీసుకుంటుంది, హాస్పిటల్ స్టే ఎక్కువ ఉంటుంది, వర్క్ చేయటం వెళ్ళటానికి వెళ్ళే టైం నార్మల్ డైలీ యాక్టివిటీ చేసుకొని ఎక్కువ టైం పడుతుంది. ఈ మినిమల్ ఇన్వాజివ్లో ఏంటంటే బోన్ కట్ చేయం, ఓన్లీ రిబ్స్నే పక్క టెముకల్నే సపరేట్ చేస్తాం. దానివల్ల పెయిన్ తక్కువ ఉంటుంది. పెయిన్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో రికవరీ తొందరగా అవుతారు, ఇంటికి తొందరగా వెళ్తారు, హాస్పిటల్ స్టే తక్కువగా ఉంటుంది, ఇన్ఫెక్షన్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది.
దీనివల్ల మనం పేషెంట్స్కి ఉపయోగాలు జరుగుతూ ఉంటాయి. ఇదే కాదు, స్కార్ మిడ్ లైన్లో ఉండదు. యంగ్ ఏజ్ కానీ టీనేజ్ పీపుల్కి ఏంటంటే స్కార్ కనబడుతూ ఉంటుంది. ఈ హార్ట్ సర్జరీ చిన్న వాళ్ళకి చేసాం అనుకోండి, లైక్ 15 ఇయర్స్ వాళ్ళకి, టీనేజ్ వాళ్ళకి, 25 ఏళ్ళ వాళ్ళకి, వాళ్ళు ఎక్కడికైనా చూపించుకోవాలన్నా షర్ట్ వేసుకున్నప్పుడైనా ఈ కాస్మెటిక్ పర్పస్ మిడిల్ లైన్లో కనబడుతుంది. అది కనబడకుండా మీ సైడ్ చేయడం వల్ల వాళ్ళు కొద్దిగా సైకలాజికల్ డిస్టర్బెన్స్ ఉండవు. అది.
Good afternoon all అండి. Reni Hospital welcomes you all journalist, senior journalist, photographers and all my friends. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పెరుగుతున్న నీడ్స్ని బట్టి, పెరుగుతున్న కాంప్లికేషన్స్ బట్టి, హెల్త్ కేర్లో వస్తున్న revolution, new dynamics in health care revolution, ఒక బైపాస్ సర్జరీ చేయడం అనేది కరీంనగర్ స్థాయికి గత 5 సంవత్సరాల నుంచి వివిధ హాస్పిటల్లో, ఇంక్లూడింగ్ రెనీ హాస్పిటల్లో ఇక్కడ మొదలైంది. కానీ ఒక నూతన అధ్యాయం ఏంటి అంటే మిక్స్ అంటే minimally invasive cardiac surgery. Minimal invasive cardiac surgery అంటే కోత పెద్దది లేకుండా, పూర్వం బైపాస్ సర్జరీ అంటే ఇక్కడ నుంచి ఫ్రంట్ నుంచి స్టెర్నాటమీ అంటాం. స్టెర్నాటమీ అంటే పైనుంచి ఎముకలు అన్నించి విభజన చేసి, ఈ విభజన జరిగిన తర్వాత ఈ విభజన జరిగిన రెండు బోన్స్ని రిట్రాక్టర్ పెట్టి ఓపెన్ చేస్తాం. ఆ ఓపెనింగ్ అనేది పెద్దగా అయిపోయి మనకి డైరెక్ట్ విజువలైజేషన్ ఉంటుంది. డైరెక్ట్ విజువలైజేషన్ ఏదైతే మనం సైట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గుండె భాగానికి వెళ్ళి అక్కడ మనం అనుకునే సర్జరీ చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఇది కొన్ని సంవత్సరాల కిందట ఒక ఉద్యమం, అంటే ఒక రివల్యూషన్ మెడికల్ హిస్టరీలో, that గుండెని బైపాస్ చేయడం అనేది ఒక రివల్యూషన్. ఇప్పుడు కొత్త పద్ధతి ద్వారా access to the same surgery, operation అనేది సేమ్ జరుగుతుంది, అవసరం అవసరం ఉండదు. ఎప్పుడైతే మనం దీన్ని బోన్ని కట్ చేస్తామో ఇది యూనియన్ కావడానికి దాదాపుగా ఒక 3 to 5 months time పడుతుంది. అండ్ దీనిపైన చర్మం కిందనే బోన్ ఉంటుంది కాబట్టి, చర్మానికి పైన ఉన్న కోత కోసిన చర్మానికి రక్త ప్రసరణ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెద్ద స్కార్ ఫామ్ కావడం లేకపోతే ఇన్ఫెక్షన్ రావడం అనేది సహజంగా ఉండేది. కానీ ఇప్పుడు ఇదే ఆపరేషన్ని చిన్న కోత ద్వారా, అంటే ఈ రిబ్స్ మధ్యలో నుంచి చిన్న ఇన్సిషన్ ద్వారా, న్యాచురల్గా రెండు రిబ్స్ మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ ఉన్న గ్యాప్ని, ఆ చిన్న గ్యాప్ని యూటిలైజ్ చేసుకొని ఒక మైక్రోస్కోప్ లేకపోతే లూప్స్ పెట్టుకొని మ్యాగ్నిఫై చేసుకుంటూ లైట్ అనేది డెప్త్లో లైట్ ఫోకస్ చేసుకుంటూ చాలా డెప్త్లో వెళ్ళాల్సి వస్తుంది. ఆ డెప్త్లో illumination with either loupes or special light ద్వారా ఆ ఆపరేషన్ని కంప్లీట్ చేస్తారు. దీన్ని మినిమల్లీ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అంటారు. ఇక్కడ జస్ట్ స్కిన్ మజిల్ ఒకటి కట్ చేయగానే డైరెక్ట్ మీరు పెరికార్డియం మీద ఉంటారు. తర్వాత ఆ ప్రొసీజర్ గురించి మన కార్డియోథొరాసిక్ సర్జన్ శ్రీ రవికుమార్ గారు, ప్రముఖ కార్డియోథొరాసిక్ సర్జన్ ఫ్రమ్ HGPGI లక్నోలో చేసి వచ్చారు తను.
సో ఈ పద్ధతి ద్వారా ఎర్లీ రికవరీ ఉంటుందండి. ఎందుకంటే బోన్ అతకాల్సిన అవసరం లేదు. బోన్ని కట్ చేయడం మనం ఓన్లీ రిబ్స్ మధ్యలో నుంచి వెళ్తాం. సో ఓన్లీ మజిల్ హీల్ అయితే సరిపోతుంది. Muscle healing time is only 3 weeks. So patient will mobilize so early. తొందరగా మొబిలైజ్ కావడం, తొందరగా పనికి వెళ్ళడం. వూండ్ హీలింగ్ ప్రాబ్లమ్స్ అంటే ఈ దీనికి ఏదైతే మనం కోతకు వస్తామో అది ఇన్ఫెక్షన్ లేకుండా హీల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ ఇక్కడ స్కిన్కి కానీ కింద భాగాలకు మజిల్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫాస్టర్ రికవరీ ఉంటుంది. ఇది మన రెనీ హాస్పిటల్లో మొట్టమొదటిగా. రెనీ హాస్పిటల్ ఏదైనా కూడా కొత్త అధునాతన పద్ధతులు, కొత్త ఇన్స్ట్రుమెంటేషన్, కొత్త ఎక్విప్మెంట్ తీసుకురావడంలో ఎప్పుడు వెనకాడదు. అండ్ వెరీ సూన్ మేము రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అంటే హైదరాబాద్లో 2 సంవత్సరాల కింద ఇన్స్టాల్ అయ్యి ఇప్పటికీ 4 పెద్ద హాస్పిటల్లో ఉన్నది. మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో ఇది ఆల్రెడీ మిషన్ వచ్చింది, కానీ కొంచెం థియేటర్ దానికి సంబంధించినంతగా రినోవేట్ చేయాలి. ఆ రినోవేషన్ కోసం మనం వెయిట్ చేస్తున్నాం. అండ్ మా ట్రైనింగ్ కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ట్రైనింగ్ అయిన తర్వాత 2 వీక్స్ తర్వాత దాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాము. హెల్త్ కేర్ అనేది మనం ఒక ఉన్నతమైన దృష్టితో చూస్తే మనం ఇచ్చే వైద్యం, way of treating a patient is rapidly changing because of artificial intelligence and equipments. Artificial intelligence మీకు కూడా తెలుసు, మీలో చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తూ మీ సమాచారాన్ని కానీ ఫొటోస్ కానీ మీరు పనిచేసే సమయం తగ్గించుకుంటున్నారు. ఆ సమయంతో ఇంకా రెండు పనులు ఎక్కువ చేసుకోవచ్చు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన టైంను తగ్గిస్తుంది, మన ఇంటెలిజెన్స్ పెంచుతుంది. మనం వెళ్ళాల్సిన పద్ధతిని మనం మర్చిపోయి ఉంటే అది ఒక ప్రోటోకాల్ ప్రకారం మనకు చూపిస్తూ ఉంటుంది. సో ఈ యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో నెక్స్ట్ మంత్లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ పద్ధతిలో ఇప్పుడు ఏదైతే మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ చేశామో ఆ సర్జరీ మొట్టమొదటిగా జరిగింది. ఈ సర్జరీని మనం ఆరోగ్యశ్రీలో చేయడం అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని ఇన్స్టిట్యూషన్కి. Because కొంచెం మనీ అనేది మనం ఇన్స్ట్రుమెంటేషన్ కానీ దానికి సరిపోయే ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ యూస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిట్రాక్టర్స్ కానీ, లైటింగ్ సోర్స్ కానీ, మైక్రోస్కోప్స్ కానీ అత్యాధునిక పద్ధతిలో ఉన్నాయి, యూస్ చేయాల్సి వస్తుంది. కానీ ఇలాంటి పద్ధతులు మనం నంబర్ ఇంక్రీజ్ చేసుకోగలిగితే ఇది అందరి.